నేపాల్లో వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. త్రిశూలీ నదిలో రెండు బస్సులు కొట్టుకుపోవడంతో 65 మంది ప్రయాణికులు గల్లంతయ్యారు. నేపాల్లో కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో చిట్వాన్ జిల్లా సిమల్టాల్ ప్రాంతంలో విరిగిపడిన కొండచర్యల శిథిలాలు తోయటం వల్ల ఆ మార్గంలో వెళ్తున్న రెండు బస్సులు త్రిశూలీ నదిలో కొట్టుకుపోయినట్లు అధికారులు తెలిపారు. కాఠ్మండూకు వెళ్తున్న ఒక బస్సు, కాఠ్మండూ నుంచి గౌర్కు వెళ్తున్న మరో బస్సు ప్రమాదానికి గురైనట్లు చెప్పారు. రాత్రి 3:30 ఈ ప్రమాదం జరిగినట్లు తెలిపారు. కాఠ్మండూకు వెళ్తున్న బస్సులో 24 మంది, మరో బస్సులో 41 మంది ప్రయాణికులు ఉన్నట్లు నేపాల్ పోలీసులు ప్రకటించారు. కాఠ్మండు నుంచి గౌర్కు వెళ్తున్న బస్సు నుంచి ముగ్గురు ప్రయాణికులు దూకి ప్రాణాలతో బయటపడినట్లు వెల్లడించారు. కొండ చర్యలు విరిగిపడటం కారణంగా నారాయణ ఘాట్, ముగ్లింగ్ ప్రాంతంలో రాకపోకలు నిలిచిపోయినట్లు అధికారులు తెలిపారు. సమాచారం అందుకున్న వెంటనే సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని కొండ చర్యల శిథిలాలను తొలగిస్తున్నట్లు చెప్పారు. వర్షాకాల విపత్తుల కారణంగా నేపాల్లో దశాబ్ద కాలంగా 1800 మంది చనిపోయినట్లు అధికారులు వెల్లడించారు. ఈ సీజన్లోనే 400 మంది గల్లంతు కాగా 1500 మంది గాయపడినట్లు చెప్పారు. మరోవైపు ఈ ఘటనపై నేపాల్ ప్రధాని ప్రచండ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. బాధితులను సురక్షితంగా కాపాడేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని సంబంధిత విభాగాలను ఆదేశించారు.